కడప జిల్లా యువజన విభాగ అధ్యక్షుడు నాగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికలకు మేం సిద్ధం అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బద్వేలు నియోజకవర్గంలో ఎన్నో విధాలుగా అభివృద్ధి పనులను చేసిన ఘనత ఒక్క సీఎంకు మాత్రమే దక్కుతుందన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధాను గెలిపించుకుని ముందుకు పోదామని యువతకు ప్రజలకు పిలుపునిచ్చారు.
ఈరోజు ఎన్నికల సమరానికి సిద్ధం అనే ప్రోగ్రాము మన బద్వేల్లో చేసుకోవడం జరుగుతుంది జరిగింది. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే ఎలక్షన్స్లో మేమంతా జగన్ అంటే నిలబడి మన ముఖ్యమంత్రి గారిని మళ్ళీ గెలిపించుకోవడానికి సిద్ధమని చెప్పడానికి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అయితే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అభివృద్ధిని, సంక్షేమాన్ని కొత్త మీడియా దుష్ప్రచారం చేస్తూ రాష్ట్రం అల్లకల్లోలమవుతుందని ఒక చెడు ప్రచారం చేస్తున్నారు. అయితే దీనిని అందరూ కూడా, ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఎక్కడెక్కడ అభివృద్ధి జరుగుతుందో ఎవరి ఊళ్ళలో వాళ్ళకి బాగా తెలుసు. ఉదాహరణకు మన బద్వేల్లోనే సెంచరీ ప్లైవుడ్ ఒక మంచి కంపెనీ వచ్చింది. దాంట్లో ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం జరిగింది. అలాగే మున్సిపాలిటీలో ఎంతో డెవలప్మెంట్, ఎన్నో రోడ్లు వేశారు, మున్సిపల్ ఆఫీస్ తీసుకొని వచ్చారు, అలాగే రెవెన్యూ డివిజన్ కూడా తీసుకొని వచ్చారు. ఇంకా చెప్పాలంటే మున్సిపాలిటీలో ఈరోజు నూట ముప్పై కోట్ల ఫండ్స్ వస్తే చాలా వరకు సగం రోడ్లు డెవలప్మెంట్ చేశారు. మిగతావి చేయకుండా వాళ్ళు కోర్టుకు పోయి అడ్డుపడి బిల్లులు లేకుండా చాలా ఇబ్బంది చేసిన వల్ల ఇంకా కొంచెం ఆగిపోయింది. కానీ లేదంటే ఈరోజు బద్వేల్లో సుందరవనంగా తయారై ఉండేది. దయచేసి దీన్ని మన అభివృద్ధిని టీడీపీ వాళ్ళు అడ్డుకుంటూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకు మనం రాబోయే రోజుల్లో మంచి గుణపాఠం చెప్పి వాళ్ళందరినీ కూడా ఇంటికి మాత్రమే పరిమితం చేయాలని, రాష్ట్ర అభివృద్ధిని ఎవరైతే
ఈరోజు ఎన్నికలకు మేము సిద్ధం అనేటువంటి ప్రోగ్రాంని మా యువజన విభాగం జిల్లా అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీలో నాతో పాటు మా సీనియర్ నాయకులు పోలిరెడ్డి గారు, సుందరరామరెడ్డి గారు, అలాగే అన్న మన మిగతా అనేక మంది నాయకులు కూడా పాల్గొన్నాం. మరి రాబోయే ఎన్నికలకు కూడా మేమంతా సర్వసిద్ధంగా ఉన్నాం. ఏ ఎన్నిక ఎటు జరిగినా కూడా మేము జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించేదానికి మేము, మాతో పాటు ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఆయన దీవెనలు చేసేదానికి ఉన్నారు. మరి ఆయన చేసినటువంటి సంక్షేమం, అభివృద్ధి రాష్ట్రంలోనే కాకుండా పేద ప్రజలు ఎక్కడున్నా కూడా వారందరికీ కూడా సంక్షేమము, అభివృద్ధిని అందించినటువంటి గొప్ప చరిత్ర మన రాష్ట్ర ముఖ్యమంత్రిది. మరి బద్వేలు నియోజకవర్గంలో కూడా దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం కూడా జరిగింది. మరి ఇక్కడ ఇప్పుడే తమ్ముడు శ్రీకాంత్ చెప్పారు, సెంచరీ ఫ్యాక్టరీలో దాదాపు రెండు వేల ఐదు వందల మందికి ప్రత్యక్షంగా కానీ నాలుగు వేల మందికి పరోక్షంగా కానీ వెయ్యి కోట్ల రూపాయలతో దాన్ని నిర్మించడం జరిగింది. మరి ఇదంతా అభివృద్ధి. మరి ఇక్కడ యాభై కోట్లతో రోడ్లు కూడా టౌన్లో దాదాపు డెబ్బై శాతం పూర్తి చేయడం జరిగింది. మరి అట్లే ఎల్ఎస్పి కెనాల్ని కూడా ఎనభై కోట్ల రూపాయలతో బ్రహ్మసాగర్ నుంచి వచ్చేటువంటి నీళ్లు బద్వేలు చెరువు నింపడానికి ఇదివరకు రెండు వందల క్యూసెక్కులుంటే ఈరోజు దాన్ని ఆరు వందల క్యూసెక్కులకు పెంచి నెల రోజుల్లో నింపాల్సినటువంటి చెరువును పది రోజుల్లో నింపేదానికి ప్రీతమ మా ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారు, డాక్టర్ మేడం సుధా ఎమ్మెల్యే గారు కూడా శక్తి వంచన లేకుండా కృషి చేసి దాన్ని కూడా పూర్తి స్థాయిలో పనిచేయడం జరిగిందని. మరి ఇంకా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు దండిగా ఉన్నాయి, చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మేము దినాము చెప్పేటువంటి విషయం ప్రజలందరూ కూడా గమనించాలి.